ారుమారు రాసినవారు చెల్లూరి సీతారాజేశ్వరరావు గారు రామశాస్త్రి అనే పండితుడు సంతానం లేక గిరినాథుడు అనే కొర్రవాణ్ణి పెంచుకున్నాడు తర్వాత ఆయనకు నిజంగానే కొడుకు కలిగాడు లేక రామశాస్త్రి తన పెంపుడు కొడుకును ఇంటి పనివాడుగా వాడుకుంటూ వాడికి చదువు సంధ్యలు నేర్పక తన సొంత కొడుకును మహాపండితుడిగా తయారుచేశాడు గిరినాథుడు చిత్రకళ అభ్యసించాడు ఒకసారి ఒక జమీందారు తన పుట్టినరోజు చేసుకుంటూ కళాకారులకు కవి పండితులకు సన్మానాలు ప్రకటించాడు రామశాస్త్రి తన సొంత కొడుకును తీసుకుపోయాడు గిరినాథుడు తన బొమ్మలు తీసుకుపోయాడు జమీందారు అందరూ కళాకారులను పరీక్షించి వారికి మర్నాడు ఇచ్చే బహుమానాలకు సంకేతాలుగా ఏవేవో ఇచ్చాడు రామశాస్త్రి సొంత కొడుకు ఒక నేలం పువ్వు వచ్చింది గిరినాథుడికి ఎర్ర పువ్వు ఇచ్చారు ఎర్రపువ్వు మరెవరికీ రానందుకు గిరినాథుడు పొంగిపోవటం చూసి రామశాస్త్రి ఈర్ష్యపడి మర్నాడు ఉదయం తన సొంత కొడుకు ఆ ఎర్రపువ్వు ఇచ్చి పంపి గిరినాథుడికి పువ్వు ఇచ్చాడు ఎర్రపువ్వు చూడగానే మంత్రి రామశాస్త్రి సొంత కొడుకు దెబ్బలు విధించి పువ్వు తెచ్చిన గిరినాథుడికి బంగారు నాణాలు ఇచ్చాడు చదువు సంధ్యలు లేని గిరినాథుడు జమీందారు దగ్గర అసభ్యంగా ప్రవర్తించాడట